శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని ప్రతి శ్లోకము ఒక విశేష అర్థమును, ఒక మహా గొప్ప భావమును కలిగి ఉంటుంది. మన అనుమానాలకు సమాధానాలు తెలియచేసి, అనుమాన నిష్కృతిని చేసి మనల్ని సరైన మార్గములో నడిపిస్తుంది. ఒక భక్తునికి దేవుణ్ణి ఎలా పూజించాలి, ఏ విధంగా పూజించాలి, దేంతో పూజించాలనేటువంటి అనుమానం కలిగినప్పుడు ఈ శ్లోకం అంటే 9వ అధ్యాయములో, భగవద్గీతలోని 9వ అధ్యాయములో రాజవిద్య రాజగుహ్య యోగములో మనకు సమాధానం లభిస్తుంది. 26వ శ్లోకం చదివి దాని భావము తెలుసుకుంటే భగవంతుని ఎలా పూజించాలో మనకు చక్కగా అర్థమవుతుంది. శ్లోకాన్ని చదివి అర్థం తెలుసుకుందామా? పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్వా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అస్నామి ప్రయతాత్మనః. చూడండి, ఎంత చక్కగా అరటిపండు వలిచినట్లు చెబుతున్నారు. భగవంతుని పూజించడానికి నిర్మల బుద్ధితో ఏముండాలి? నిర్మలమైన బుద్ధి, స్వచ్ఛమైన మంచి బుద్ధితో, నిష్కామ భావముతో, ఏ కోరిక లేకుండా నాకు అదివ్వు ఇదివ్వు ఆ వరమివ్వు ఈ వరమివ్వు అని కోరకుండా పరమ భక్తునిచే, ఎలాంటి భక్తునిచే? పరమ గొప్ప విశేష భక్తునిచే సమర్పింపబడిన మంచి భక్తుని చేత తనకు సమర్పించబడినటువంటి పత్రము గాని, ఒక ఆకు చూసారా, భక్తితో ఒక ఆకు కానీ పుష్పమును కానీ దొరికితే పుష్పమైనా లేదంటే ఫలము దొరికితే ఫలముతోనైనా, ఇవేమీ దొరకలేదనుకో అప్పుడు జలం, తోయము అంటే నీరు, నీటితో కానీ నేను ప్రత్యక్షముగా స్వయముగా ప్రీతితో ఆరగింతును. చూసండి, భగవంతుడు ఏమని చెప్తున్నాడు? భక్తి నిర్మలమైనటువంటి స్వచ్ఛమైన మనస్సుతో ఒక పత్రము కానీ ఒక ఫలము కానీ, చూసారా, లేదు జలము కానీ తనకు ప్రీతితో భక్తితో సమర్పిస్తే తాను దానిని స్వీకరిస్తానని భక్తులందరికీ తెలియచేస్తున్నాడు. కాబట్టి కొండంత దేవునికి మనము కొండంత పూజ చేయలేము కదా. కాబట్టి ఉడుతకు ఉడుతా భక్తి అన్నారు కదా. మనకు చేతనైన విధంగా ఏది మనకు లభిస్తే దాన్ని అతనికి సమర్పించి స్వచ్ఛమైన మనస్సుతో పూజిస్తే అవి భగవంతుడు స్వీకరిస్తాడు. శుభం భూయాత్. గీతా మహాత్యాన్ని తెలుసుకోండి. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే అనే విషయాన్ని గమనించి మన జీవన విధానాన్ని సరైన మార్గములో నడిపించేటువంటి భగవద్గీతను పారాయణం చేయండి. పెద్దలు చేయాలి, పిల్లల చేత కూడా చేయించాలి. శుభం భూయాత్.